ఈ లోకంలో ఎవరైతే మంచిగా బ్రతకాలని చూస్తారో వారే ఎక్కువగా కష్టాలను అనుభవిస్తారు. అలా ఎందుకు జరుగుతుంది? ఎన్ని మంచి పనులు చేసినా, ఎంతమందికి సహాయం చేసినా చివరికి వారికే దుఃఖం కలుగుతుంది. మరి మానవుడు ఎలా ఉండాలి? చేసిన మంచికి ఫలితం ఎప్పుడు లభిస్తుంది? ఒక మానవుడు ఎంతవరకు సహాయం చేయాలి? ఎలాంటి సహాయం చేయాలి? మానవుడి అతి మంచితనం ఎలాంటి పరిస్థితులను తెచ్చిపెడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక నగరంలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఎదుటివారి బాధను చూసి తట్టుకునేవాడు కాదు. మృదు స్వభావి. అడిగిన వారందరికీ వెంటనే సహాయం చేసేవాడు. అతని స్వభావాన్ని, మంచితనాన్ని చూసి చుట్టుపక్కల వారందరూ అతడిని మోసం చేస్తూ, అతని ముందు దొంగ ఏడుపులు ఏడుస్తూ, తమకు కష్టాలు ఉన్నాయని చెబుతూ అతని వద్ద నుండి ధనం అప్పుగా తీసుకునేవారు. వ్యాపారి కూడా వాళ్ళు బాధపడడం చూడగానే అతనికి మనస్సులో చాలా బాధ కలిగేది. వెంటనే వాళ్ళు అడిగిన ధనాన్ని ఇచ్చేసేవాడు. ఆ ధనవంతుడు తన మనస్సులో ఇలా ఆలోచించేవాడు, అతనికి ఇప్పుడు కష్టం వచ్చింది, నేను ఇప్పుడు అతనికి సహాయం చేస్తే అతని కష్టాలన్నీ తీరిపోగానే నా ధనం నాకు తిరిగి ఇచ్చేస్తాడు అని అనుకునేవాడు. అలా అనుకునే అందరికీ సహాయం చేసేవాడు. ఇలా కాలం గడుస్తూనే ఉంది. అందరూ ధనం తీసుకుంటూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ కూడా ధనం తిరిగి ఇవ్వడం లేదు. వ్యాపారి కూడా వారిని ధనం తిరిగి ఇవ్వమని గట్టిగా అడిగేవాడు కాదు. వాళ్లే తిరిగి ఇస్తారు అంటూ ఎదురు చూస్తూ ఉండేవాడు. పగలు తర్వాత రాత్రి వచ్చినట్టు, సుఖం తరువాత దుఃఖం వచ్చినట్టు అదేవిధంగా వ్యాపారికి కూడా జరిగింది. అతని వద్ద ధనం తగ్గిపోయింది. ధనం లేకపోవడం వల్ల వ్యాపారం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాడు. కొన్ని రోజులకే వ్యాపారం పూర్తిగా మూతబడింది. వ్యాపారి వద్ద ఉన్న ధనం పూర్తిగా అయిపోయింది. ఒకప్పుడు ఇదే వ్యాపారి నగరంలోనే చాలా ధనవంతుడు. కానీ ఈరోజు అతని వద్ద ఏమాత్రం ధనం లేదు. పైగా అప్పులు కూడా చేయవలసి వచ్చింది. ఏం జరుగుతుందో అతనికి అర్థమే కావడం లేదు. తన జీవితం ఇలా ఎందుకు మారిపోయిందో అతనికి తెలియడం లేదు. ఎవరైనా ఒక గురువును కలిసి ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే ఆ నగరం బయట అడవిలో ఉన్న ఒక గురువు వద్దకు చేరుకున్నాడు. గురువుగారికి నమస్కరించి, గురుదేవా, నేను చాలా కష్టాలలో ఉన్నాను. నేను అందరికీ సహాయం చేసి ధనవంతుడి నుండి పేదవానిగా మారాను. నేను సహాయం చేయడమేనా తప్ప ఎవ్వరికీ సహాయం చెయ్యకూడదా? మీరే నాకు ఏదైనా పరిష్కారం చెప్పి నా మనస్సుకు శాంతిని కలిగించండి అంటూ వేడుకున్నాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు చాలా మంచివాడివి, అందరి మీద దయ కలవాడివి. నాయనా, అవసరానికి మించి మంచిగా ఉండడం కూడా మనకు కష్టాలను కలగజేస్తుంది. నువ్వు అందరూ కష్టాలలో ఉన్నారని వారికి సహాయం చేసేవాడివి.
కానీ అందరూ దానినే నీ నిస్సహాయతగా భావించి నీ ముందు బాధపడినట్టుగా నటించి నీ నుండి ధనం తీసుకున్నారు. అప్పుడు ఆ వ్యక్తి, అవును గురుదేవా, అలాగే జరిగింది. నా దుఃఖానికి కారణం నా అతి మంచితనం. అందరికీ అడగగానే ఏమీ ఆలోచించకుండా నేను సహాయం చేయడం. కానీ గురుదేవా, నేనిప్పుడు ఏం చేయాలి? చెడ్డవానిగా మారిపోవాలా? మంచితనాన్ని తీసి పక్కన పెట్టేయాలా? మంచిగా ఉంటే మంచి ఫలితం లభించదా? ఈ లోకంలో అడిగిన వారికి సహాయం చేస్తే ఇలాంటి పరిణామాలు వస్తాయా అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా నువ్వు అలా చేయకు. నాయనా, ఈ లోకంలో మంచివారికే ఎక్కువ దుఃఖం కలుగుతుంది. దానికి కారణం ఎదుటివారి కష్టాలను చూసి మనం వెనక ముందు ఆలోచించకుండా సహాయం చేయడం, ఎదుటి వారిని పూర్తిగా నమ్మడం. మనం ఇప్పుడు వారికి సహాయం చేసి వారు కూడా మనకు భవిష్యత్తులో సహాయం చేస్తారు అని ఆశ పెట్టుకోవడం. ఇక వారు మన అవసరానికి సహాయం చేయకపోతే మనకు విపరీతమైన బాధ కలుగుతుంది. మనం చేసే సహాయానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. దానిని అనుసరించే మనం సహాయం చేయాలి అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా కొద్దిగా అర్థమయ్యేలా వివరించి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, అయితే నీకు ఒక చిన్న కథను చెబుతాను. దానిని విన్న తరువాత నీకు బాగా అర్థమవుతుంది ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో అంటూ ఒక కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవి పక్కన ఉన్న ఊర్లో ఒక గొర్రె ఉండేది. ఆ గొర్రె ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ గొర్రె పిల్ల చాలా అందంగా ఉండేది. తల్లి కూడా ఆ గొర్రె పిల్లని చాలా ప్రేమించేది. తల్లి గొర్రె తన పిల్లకి మంచి మంచి మాటలు చెప్తూ పెంచేది, మంచిగా ఉండమని చెప్తూ ఉండేది. కానీ ఆ తల్లి అతి ప్రేమ కారణంగా ఆ పిల్ల గొర్రె మొండిగా తయారయ్యింది. తల్లి గొర్రె పిల్ల గొర్రెను చాలా జాగ్రత్తగా పెంచుకునేది. కానీ పిల్ల మాత్రం తల్లి చెప్పే మంచి మాటలు అస్సలు వినేది కాదు. నాకు ఏం జరిగినా నా తల్లి చూసుకుంటుందిలే, నాకు ఏ కష్టం రానివ్వదు అని అనుకునేది. మెల్లిమెల్లిగా ఆ పిల్ల గొర్రె తన బాధ్యతలు పూర్తిగా మరచిపోయింది. ఆ తల్లి అతి ప్రేమ ఈ పిల్ల గొర్రెను పూర్తిగా చెడగొట్టింది. దేనిని పట్టించుకునేది కాదు. మంచి చెడు అనే విచక్షణ ఉండేది కాదు. ఒకరోజు ఆ గొర్రెపిల్ల ఆడుకుంటూ ఆడుకుంటూ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయింది. ఇదే మొదటిసారి ఆ పిల్ల అడవిలోకి వెళ్ళడం. అడవిలోని అందాలన్నీ చూసి ఆ గొర్రెపిల్ల ఆశ్చర్యపోయింది. అది ఇప్పటి వరకు అలాంటి దృశ్యాలు చూడనేలేదు. అక్కడి అందమైన పూల చెట్లు పొదలు చూడగానే దానికి చాలా ఆనందం కలిగింది. అక్కడి ఆకులన్నీ తిని తన ఆకలిని తీర్చుకుంది. ఈ రోజు వరకు అలాంటి ఆహారం ఆ పిల్ల తిననేలేదు. దానికి చాలా ఆనందం కలిగింది. ఇక ప్రతిరోజు అడవిలోకి వెళ్ళడం మొదలుపెట్టింది. రోజూ వెళ్ళి పువ్వులను తెంపడం, చిన్న చిన్న మొక్కలను విరిచివేయడం, పూల తోటలను పాడు చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు తాను చేస్తున్నది మంచి చెడు అనే విచక్షణ దానికి లేదు. దానికి ఏది ఆనందాన్ని కలిగిస్తే అదే పనిని చేసేది.
దానికి ఏమాత్రం తెలియదు ఆ అడవిలో ప్రమాదం కూడా ఉంటుందని. ఒక రోజున తన తల్లికి తెలిసిపోయింది, తన పిల్ల ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి అన్ని పువ్వులను మొక్కలను నష్టపరుస్తుందని. తన పిల్లను దగ్గరకు పిలుచుకొని ఇలా అంటుంది, నువ్వు ఆ అడవిలోకి వెళ్ళవద్దు, అక్కడ క్రూరమైన జంతువులు ఉంటాయి, అవి నీపై దాడి చేస్తాయి, నీ ప్రాణాలకే ప్రమాదం వస్తుంది అని చెబుతుంది. కానీ తల్లి చెప్పిన ఆ మాటలు ఆ పిల్లకు ఏమాత్రం నచ్చలేదు. అమ్మా, నువ్వు భయపడకు, నన్ను ఏ జంతువు ఏమీ చెయ్యలేదు, నన్ను ఎవ్వరూ పట్టుకోలేరు అంటూనే మళ్ళీ ఆ అడవిలోకి పారిపోయింది. ప్రతిరోజులాగే ఆ అడవిలోకి వెళ్ళి అన్నింటినీ నష్టపరచడం మొదలుపెట్టింది. అదే రోజు ఒక సింహం అక్కడికి చేరుకుంది. ఆ సింహం చాలా బలమైనది, కానీ చాలా దయ కలిగినది, చాలా మంచి స్వభావం కలిగినది, చిన్న చిన్న ప్రాణులను చంపేది కాదు. ఆ సింహం దృష్టి అక్కడే ఆడుకుంటున్న ఆ గొర్రెపిల్లపై పడింది. దానిని చూసి సింహం ఆశ్చర్యపోయింది. ఈ గొర్రెపిల్ల ఈ అడవిలోకి ఎందుకు వచ్చింది? దీనికి క్రూర జంతువులంటే భయం లేదా? అన్ని మొక్కలను అనవసరంగా నష్టపరుస్తుంది. నేను కొద్దిసేపు ఇక్కడే నిలబడి వేచి చూస్తాను, అది నన్ను చూసి భయంతో పారిపోతుంది అని అనుకుంటుంది. కానీ అలా జరగలేదు. సింహం చాలాసేపు ఎదురు చూసింది. కానీ గొర్రెపిల్ల మాత్రం దానిని అస్సలు పట్టించుకోవడం లేదు. అప్పుడు ఆ సింహం ఆ గొర్రెపిల్ల వద్దకు వెళ్ళి, చూడు, నువ్వు అన్ని మొక్కలను పువ్వులను అనవసరంగా నష్టపరుస్తున్నావు. నీ ఆకలికి కావలసినంత తిని ఇక్కడ నుండి వెళ్ళిపో. అన్నింటినీ ఎందుకు పాడు చేస్తున్నావు? నువ్వు మంచిదానివి కాదు. నీ తల్లి నీకు ఇలాగే చెయ్యమని చెప్పిందా అని అంటుంది. ఆ మాటలు విన్న గొర్రెపిల్ల, నువ్వు నాకు ఏమీ చెప్పనవసరం లేదు, నేను ఇలాగే ఉంటాను, నాకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న సింహం, చిన్నపిల్ల కదా, తెలియక మాట్లాడుతుంది, నా గురించి తెలియనట్టుగా ఉంది, అందుకే నాకు భయపడడం లేదు అని అనుకుంటుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల, ఇంకా ఇక్కడే ఎందుకు నిలబడ్డావు? నా దగ్గర నుండి వెళ్ళిపో, నేను ఎవ్వరికీ భయపడను అంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఇదంతా చూసి ఆ సింహం ఆశ్చర్యపోయింది. ఇదంతా అక్కడే చాటుగా ఉండి వింటున్న ఒక నక్క సింహం వద్దకు వచ్చి ఇలా అంటుంది, ఓ మహారాజా, నన్ను క్షమించండి, మీరు ఈ అడవికే మహారాజు, మీరు ఎంతో బలవంతులు, మీరు అనుకుంటే దానిని ఒక్క వేటుతో చంపేయగలరు. అలాంటిది ఆ గొర్రెపిల్ల మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోకుండానే ఇక్కడ నుండి వెళ్ళిపోయింది. కానీ మీరు దానిని ఏమీ అనలేదు, ఎందుకు అని అడుగుతుంది. అప్పుడు ఆ సింహం, నేను ఆ గొర్రెపిల్ల మంచిని కోరుకున్నాను, ఆ చిన్న పిల్లపై నా బలాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకోలేదు, అందుకే దానిని ఏమీ అనకుండా వదిలేశాను అని అంటుంది. అప్పుడు ఆ నక్క, మహారాజా, మీ మంచితనం, మీ దయాగుణం వల్ల ఆ గొర్రెపిల్ల బలం పెరిగింది, మీరంటే దానికి భయం పోయింది, మీ మంచితనాన్ని అది తప్పుగా అర్థం చేసుకుంది, ఈ అడవిలోని మొక్కలను నాశనం చేస్తుంది. మహారాజా, చిన్న ప్రాణులపై బలం ఉపయోగించవద్దని నాకు కూడా తెలుసు, కానీ మరీ అంత మంచితనం కూడా పనికిరాదు. అప్పుడప్పుడు భయపెట్టడం కూడా చాలా ముఖ్యం. అతి మంచితనం కూడా మనల్ని ఎదుటివారి దృష్టిలో చేతకానితనంలాగా కనిపిస్తుంది. ఒక మహారాజు ప్రజలతో మంచివానిగా ఉండాలి. అలాగే అవసరం వచ్చినప్పుడు కఠినంగా కూడా ప్రవర్తించాలి. అప్పుడే మహారాజు అంటే భయం ఉంటుంది. అప్పుడే వారు ఏ తప్పులు చేయకుండా ఉంటారు అని చెప్తుంది. నక్క మాటలు విన్న సింహం ఆ గొర్రెపిల్లకు ఏ హాని చేయకుండా దానిని భయపెట్టి ఇక్కడ నుండి పంపించి వేస్తావా? అది నీ వల్ల అవుతుందా? భయపెడితే అది మన మాట వింటుందా అని అడుగుతుంది. అప్పుడు ఆ నక్క, మహారాజా, నేను అలా చేయగలను. నేను ఆ గొర్రెపిల్లను భయపెట్టి మళ్ళీ ఇటువైపు రాకుండా చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ సింహం, సరే అయితే నువ్వు అలా చేయగలిగితే నీకు మంచి బహుమతి ఇస్తాను అని అంటుంది. సింహం మాటలు విన్న నక్క వేగంగా గొర్రెపిల్ల వద్దకు వెళ్ళి దానిపై దాడి చేసి గొర్రెపిల్లను క్రింద పడేసి దాని గొంతును గట్టిగా నొక్కిపట్టి, నేను నిన్ను ఇప్పుడే చంపేస్తా, నువ్వు అడవిలోని మొక్కలను నాశనం చేస్తున్నావు, నేను కూడా ఇప్పుడు నిన్ను ఇదే అడవిలో చంపేస్తాను అని అంటుంది. నక్క మాటలు విన్న గొర్రెపిల్ల భయపడిపోయి గజగజ వణికిపోతూ, నన్ను క్షమించు, నన్ను వదిలిపెట్టు, నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోనివ్వు, మళ్ళీ ఎప్పుడూ కూడా నేను ఇటువైపు రాను, ఇకపై నేను ఏ తప్పు చెయ్యను అని అంటుంది. అప్పుడు ఆ నక్క దాని పట్టును వదులు చేసింది. ఇక వెంటనే ఆ గొర్రెపిల్ల దాని నుండి తప్పించుకొని చాలా వేగంగా పరుగులు తీసింది. పడుతూ లేస్తూ ప్రాణాలకు తెగించి పరిగెడుతూ పరిగెడుతూ తన తల్లి వద్దకు చేరుకుంది. ఇక ఆ నక్క సింహం వద్దకు వెళ్ళి, మహారాజా చూశారా, బలంతో పాటు బుద్ధిని కూడా వాడాలి. అప్పుడే అందరూ మనల్ని గౌరవిస్తారు. అప్పుడే మన మంచితనాన్ని చేతగానితనంగా భావించరు. ఆ నక్క మాటలు విన్న సింహం ఆ నక్క తెలివిని మెచ్చుకొని దానికి మంచి బహుమానం ఇచ్చింది. అటు తల్లిని చేరిన ఆ గొర్రెపిల్ల తన తల్లిని క్షమించమని వేడుకొని, అమ్మా, నేను నీ మాటలు వినలేదు. నువ్వు ముందే చెప్పావు ఆ అడవిలో క్రూరమైన జంతువులు ఉంటాయని, కానీ నేనే వినలేదు. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. ఇక నేను ఆ అడవిలోకి వెళ్ళను అని అంటుంది. అప్పుడు ఆ గురువు ఆ వ్యాపారితో, నాయనా చూశావు కదా, మంచితనానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. అందుకే అతి మంచితనం ఎప్పుడూ మంచిది కాదు. నువ్వు సహాయం చేయడం మానవద్దు, కానీ దానికి డబ్బుతోనే కాకుండా వారి సమస్యలకు పరిష్కారం మాటలతో కూడా చెప్పవచ్చు. అది కూడా సహాయమే. డబ్బు వారికి అత్యవసరం అయితేనే డబ్బు సహాయం చేయాలి. ఒక వ్యక్తి గురించి వారి సమస్య గురించి పూర్తిగా తెలుసుకున్న తరువాతే వారికి ఏదైనా సహాయం చేయాలి. ఈ లోకంలో ఒక వ్యక్తి అతి మంచిగా ఉంటూ సహాయం చేసినా అలాంటి వాడిని ఒక పిచ్చివాడిలాగే భావిస్తారు. ఎంత పెద్ద సింహమైనా దాని సహజత్వాన్ని విడిచి మంచిగా చెప్తే దానిని కూడా ఒక చేతగాని దానిలాగా, ఒక పిచ్చిదానిలాగే భావించి దానికి ఏమాత్రం విలువ ఇవ్వరు.
గురువు చెప్పిన మాటలు విన్న ఆ వ్యాపారి గురువుగారికి నమస్కరించి అక్కడ నుండి తన ఇంటికి వెళ్ళిపోయి అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ ధనాన్ని సంపాదించి అవసరాన్ని బట్టి సహాయం చేస్తూ చాలా ఆనందంగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.